వెళ్ళిపోదామా?
Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో కలకడ, కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా ఒక రిక్వెస్ట్, మన దగ్గర వచ్చి తక్షణ, నందక అనే ప్రోడక్ట్లు అయితే దొరుకుతాయి. ఇక తక్షణ వచ్చి పూత రాలకుండా, అలాగే గ్రోత్కి, పక్క కొమ్మలు బాగా పెరగడానికి బాగా ఉంటాయినా. ఇంకా నందక అనేది షైనింగ్కి, కాయ వచ్చి సైజుకి అయితే బాగా హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్ చేస్తే చాలా మంది వాడుతున్నారు కూడా. మీరు ఒకసారి వాడి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక మీకు ఏమన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఇచ్చాను, మీరు కాల్ చేసి కనుక్కొని ఆర్డర్ పెట్టుకోవచ్చు మీకు ఇష్టమైతే. ఇక ముందుగా కలకడ, కోలార్ విషయానికి వస్తే, కలకడ ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Hundred rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే కలకడలో నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. One fifty rupees to two twenty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై, రెండు వందల అరవై రూపాయలు అయితే రెండు ఐటాలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది కలకడలో. Two fifty two sixty Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు పదహైదు కేజీల బాక్సులు ముప్పై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. Hundred rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో పలికాయి. Two hundred rupees to three hundred rupees first quality. కోలార్లో చూసుకుంటే టాప్ రేటు మూడు వందల యాభై రూపాయలు, three fifty rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.